Hi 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 hi, add me please. Sorry అండి, call to the number, you will get the location, everything. Raksha గారు ఫన్నీగా ఉంటారా మీతో? చాలా ఫన్నీగా ఉంటారండి. ఫినాన్షియల్ డిస్టర్బెన్సెస్ ఉండవు. ఆయన వెబ్సైట్ చాలా ఎమోషనల్ గా ఉంది. Yes, it's gonna be more emotional. Sir అడిగి ఇబ్బంది పెట్టకండి. ముఖేష్ సార్ వచ్చే టైం వస్తే వస్తారు. Hi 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 hi, add me please. Sorry అండి, ఈ రోజు నేను ఎవరిని యాడ్ చేయట్లేదు. I have come for a reason. ఈ రోజు ఏమన్నా గ్యామ్ మీద క్వశ్చన్స్, ప్రాపర్ క్వశ్చన్స్ అడిగితే చెప్దామని వచ్చాను. ఎప్పుడు వస్తున్నారు ముఖేష్ గారు, ఎక్కడ ఉన్నారు ముఖేష్ గారు, ఎప్పుడు వస్తున్నారు అని అంటే నాకు ముఖేష్ గారితో అంతవరకు పరిచయమే లేదు. నేను ఎలా చెప్తాను ఆయన ఎప్పుడు వస్తున్నారు ఏంటి అని. ఎప్పటికప్పుడు స్టోరీ చేంజ్ చేస్తూ ఉంటారా సార్? ఎస్, ఎప్పటికప్పుడు స్టోరీ చేంజ్ చేస్తూనే ఉంటారు. హవాయి ఏమైనా వెళ్తున్నారా? అంత కూల్ కలర్ షర్ట్ వేసుకున్నారు. This is my way of dressing. So నేను ఎప్పుడు ఇలానే ఉంటాను. ఇదిగా ఫ్లవరీ ఫ్లవరీ షర్ట్ చేయడం అంటే నాకు ఇష్టం. రక్షా గారు లైవ్ లో వస్తే తప్పకుండా చేస్తాం. Thank you so much reply bro, thank you very much bro. Present సీరియల్లో ఒకటేనా ఇంకా వేరే ప్రాజెక్ట్? ఏం లేదండి, ఒకే ఒక ప్రాజెక్ట్ Guppedantha Manasu చేస్తున్నాను. I'm very choosy. ఈ రోజు ఎపిసోడ్ చూసి please support him, he's the best actor. Thank you very much Anitha, thank you very much. మీ జయదేవ్ అన్నయ్య your bonding super అన్న, తమ్ముళ్ళు ఇలా ఉండాలి, లవ్ it. మేమిద్దరం కూల్ డూడ్స్. మా ఇద్దరికి అసలు బాండింగ్ అంటే అది వేరే లెవెల్ బాండింగ్. మా ఇద్దరికి మధ్యలో రెస్ట్రిక్షన్స్ లేవు, మేమిద్దరం చాలా కూల్ గా ఉంటాము. ఫినాన్షియల్ డిస్టర్బెన్సెస్ ఉండవు. అయినా పీస్ పైన ఏముంది? రెడ్ ఎవరు కిస్ ఇచ్చారు? ఆ కిస్ ఎవరు ఇచ్చారని చెప్పకూడదు, it's secret. నేను ఇచ్చానని తెలిసిపోయింది అనుకోండి, లైవ్ లో చెప్పేశాను అనుకోండి, హర్ట్ అయిపోతారు ఇచ్చిన వాళ్ళు. వాయిస్ వేరే వస్తుంది. My voice is different, I don't dub in serials. Sir, one word about Vasundhara madam. Vasundhara madam is cute. One word is cute. Super మా. Get interested in acting. We know interested in acting is from my father. So my father is into acting. Acting వల్లనే మీ ప్రతి శ్రీనివాస్ పై హై చెప్పవా? ప్రీతి శ్రీనివాస్ కి hi. My favourite nice dressing style sir, it looks very awesome, thank you very much. Hi Manu గారు, నాకు చెప్పవా ప్లీజ్. హాయ్ హాయ్ నందరమ్మ నార్మదా, మీ active native place. I'm from Tirupati అండి. హాయ్ మను గారు. Sreeja sir reply, love you. Chanduji hi. Mukesh hi. Mukesh fan Honey hi. Gam give flying kiss to Manu fans. నేను ఇచ్చాను కదండి, రోజు ముద్దులు పెడితే తేడా అనుకుంటారు నన్ను, ఓకేనా? లక్ష్మి హాయ్. ఏదన్నా క్వశ్చన్స్ అడగండి, ఎంతసేపు హాయ్ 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 ఇదేనా? Ask me something which is really worth enough.
వర్త్ ఎనఫ్ ఉన్న క్వశ్చన్ అడిగితే బాగుంటుంది, కానీ ఎంతసేపు హాయ్ అండి ముఖేష్ గారు ఎప్పుడు వస్తారు, హాయ్ అండి ముఖేష్ గారు ఎప్పుడు వస్తారు, మీ యాక్టింగ్ బాగుంది. అనంతపూర్ ఎప్పుడు వస్తారు రవి గారు? అనంతపూర్ రావాలండి. మా వల్ల మిమ్మల్ని బాలీవుడ్ హీరోలా ఉంటారంటే ఎగ్జాగరేషన్ ఏమో అన్నారు. 1 ఇంచ్ హైట్ తగ్గిన డిసప్పాయింట్ అయ్యేదాన్ని, శత్రువు కూడా స్టన్ అయ్యేలా ఉన్నారు. Thank you very much, thank you very much యార్. మీ బియర్డ్ బాగుంది bro, thank you very much Nikhil. Hi Manu, looks చాలా బాగుంటాయి, మీ యాక్టింగ్ చాలా చాలా చేస్తారు. This is Sunny. Hi Sunny. మీకు ఏంజల్ కి లవ్ ట్రాక్ ఏమైనా ఉంటుందా అప్కమింగ్ ఎపిసోడ్స్ లో? ఇంతవరకు అయితే నాకేం ఇన్ఫర్మేషన్ లేదండి, but I don't know how the love story is gonna be. Me clinic ఏ ఏరియాలో sir? Panjagutta. Call to the number, you will get the location, everything. Raksha గారు ఫన్నీగా ఉంటారా మీతో? చాలా ఫన్నీగా ఉంటారండి, she very funny. మీరు ఏంజల్ కి పేరు మను గారు? లేదండి, ఇంతవరకు అయితే నాకు అదేమి ఇన్ఫర్మేషన్ లేదు. నేను ఎవరికి పేరు అనేది నాకే తెలియదు. ఏం అడిగినా గ్యామ్ గురించి మీకు తెలియదు కదా, ఇంకెందుకు అడగటం? It's all over only gam అంటే గ్యామ్ ఒక మీరేం చేస్తారు ఏంటి అని అంట, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అని అంటే బోల్డ్ క్వశ్చన్లు అడగచ్చు. నేను ఒక ఇంటర్వ్యూర్ అయితే మిమ్మల్ని నేను అడగాలనుకుంటే బోల్డ్ క్వశ్చన్లు ఉన్నాయి. I'm expecting some questions in my brain. అవి నాకు నేనే అడుక్కుని నాకు నేనే ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎవరన్నా అడిగితే అప్పుడు ఆన్సర్ ఇద్దామని ఉన్నా. మను గారు, ప్రీతి శ్రీనివాస్ ఎలా ఉంటున్నారు? ప్రీతి శ్రీనివాస్ గారితో నేను చాలా రోజులు అయిపోయిందండి మాట్లాడి. ఈ మధ్యలో చాలా బిజీగా ఉండి మాట్లాడలేకపోయాను. బట్ ఫ్రీక్వెంట్ గా మేము ఫార్వర్డ్ మెసేజెస్ అవి చేసుకుంటూ ఉంటాం. Need I can directly talk to her. She's a very good artist. నేను ఎప్పుడూ ఒక ప్లెజెంట్ ఆర్టిస్ట్ ఎవరైనా, నేను one of the pleasant artist తో వర్క్ చేశాను అంటే ప్రీతి శ్రీనివాస్. వద్దు మను బిగ్ బాస్ కి. మీరు గ్యామ్ క్యారెక్టర్ గురించి విన్నప్పుడు మీరు ఏం అనుకున్నారు క్యారెక్టర్ గురించి? Exactly this kind of questions are very good questions. Gurajada, ఎంతసేపు మను ఎప్పుడు వస్తారు, రషి ఎప్పుడు వస్తారు, రిషికి ఏమైంది, రిషి ఎలా ఉంటారు? This is not the questions which you should ask me. Character గురించి చెప్పాల్సి వస్తే ఫస్ట్ పవర్ఫుల్ క్యారెక్టర్ అని అన్నారు. You know I'm a very lean person, నేను కొద్దిగా సన్నగా ఉంటాను. అంత మీరు స్క్రీన్ లో చూసినట్టు నేను బిల్ట్ గా హ్యూజ్ గా ఉండను. I'm a lean person. వాళ్ళు చెప్పిన తర్వాత సార్ మీ పవర్ఫుల్ రోల్, అసలు మీరు మాట్లాడరు, చాలా రెస్ట్రిక్టెడ్ గా ఉంటారు, మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అని అంటే బ్యాలెన్స్డ్ గా ఉంటారు. ఎప్పుడు అన్నిటికీ సీరియస్ అయిపోయి అన్నిటికీ నవ్వేసి చిన్నదానికి ఏడ్ చేసి ఎక్స్ప్రెషన్స్ హెవీగా ఇచ్చేసి అలా ఉండదు. You're a balanced man. So ఆ బ్యాలెన్స్ క్యారెక్టర్ ని బ్యాలెన్స్ చేయడం అనేది చాలా కష్టం. And they wanted me to look different from other people.
కూడా మీ గురించి చెప్పండి బ్రో. సీరియల్ కాదు మీకు బ్రో, సీరియల్ కాదు మీ గురించి. క్యారెక్టర్ బ్యాలెన్సింగ్ ఏమో కానీ సస్పెన్స్ ని రివీల్ చేయకుండా ఎంతసేపు క్యారెక్టర్ గురించి మాట్లాడటం అంటే చాలా గ్రేట్. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ఏముంది అన్నది మీరు చూస్తేనే తెలుస్తుంది. కొంతమంది అమ్మ కొడుకులు అంటారు, కొంతమంది ఇంకోటి అంటారు, ఫ్యామిలీ లేదంటారు. We want more pain sir, అన్ని ఎమోషన్స్ కావాలి, స్టోరీకి బాగా కనెక్ట్ అవ్వాలి. రాబోయే ఈ వారం ఎపిసోడ్స్ లో you will see peaks emotions, emotions లో పీక్ చూస్తారు. ఒక రకంగా మను ఎప్పటికీ ఇప్పటిదాకా ఎప్పుడు ఫేస్ చేయనటువంటి ఒక ఎమోషనల్ టర్బ్యులెన్స్ ని మీరు ఇప్పుడు మనులో చూస్తారు. Hi Priya, good morning. Message చేయండి please. Who is that? Swaroop baby. Next project ఏం కాలేదండి మాకు, అదే కావాలి. మాకు ఫ్లాష్ బ్యాక్ లో ఒక లవ్ స్టోరీ ఉందా? లే, అసలు ఫ్లాష్ బ్యాకే లేదండి ఎంతవరకు. ఫ్లాష్ బ్యాక్ లో అంటే కంప్లీట్ ఫ్లాష్ బ్యాక్ ఏం క్రియేట్ చేయరు, they have to create a story. అన్ని ప్రిపేర్డ్ గా ఏమి ఉండదు ఎప్పటికీ, ఈ సీరియల్ కే కాదు ఏ సీరియల్ కే ఉండదు. Yes, Anu told me to get out. What should I do? వెళ్ళిపోవాలి కదా మరి. In today's episode you will leave DBST college. Yes, I will leave DBST college. మరి అంత తిట్టిన తర్వాత వెళ్ళిపోకుండా ఉండడానికి ఇంకేమి ఇది లేదా? వెళ్ళిపోతానండి. నరేష్ కి హాయ్ చెప్పు రవి అన్న. Naresh hi. Naresh how work? Suresh ని అనవసరంగా దొబ్బేస్తున్నారండి ఇంటర్నెట్ లో, కానీ అంత లేదు అక్కడ. ఇప్పుడు నేను ఓపెన్ అప్ అయిపోయి చెప్తాను, there is no need to, ఎవరికి తెలియని ఫ్యాక్ట్ ఏం కాదు కదా ఇది, ఎవరికి తెలియని విషయం ఏం కాదు నేను మాట్లాడుతుంది. నేనేదో మనమంతా మాట్లాడుకున్నా, నాకు బోల్డ్ సలహాలు ఇస్తుంటారు కొంతమంది, బయటకు వెళ్ళి మాట్లాడకూడదు, మనం రెస్ట్రిక్టెడ్ గా ఉండాలి, ఇలాంటివి అసలు బయట వాళ్ళకి చెప్పకూడదు. It is my personal aspect. See, Suresh Babu is a good artist, that I know. నమ్మినా నమ్మకపోయినా, కొంతమంది యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, నన్ను దీన్ని బేస్ చేసుకున్నా బొక్కలే బోడిగాడు ఈడో పెద్ద యాక్టర్, వాడు వాడికి వాడు వత్తాసు అని చెప్పుకున్నా నాకేమి పెద్దగా ఫరక్ పడదు. నేను ప్రతి లైవ్ లో చెప్తున్నా, మీరు నన్ను బండబూతులు తిట్టినా నేను పెద్దగా నేను రెస్పాండ్ అవ్వను. నాకు తెలియనివి ఏమి తిట్టడం లే, నేను బోల్డ్ మందిని బోల్డ్ ఎన్నో తిట్టుంటా, ఓకేనా? సో అవన్నీ నన్నేమి ఇన్ఫ్లుయెన్స్ చెయ్యవు. But Suresh is a good artist. First of all we have to respect his acting skills. అతను చాలా మంచిగా చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ని. అలా చేస్తున్నాడు కనుకే మీలో ఉక్రోషం పొందుతున్నారు.
అతన్ని ఖాళీగా ఎవరు లేరు. ఒకరిని ఊరికే తిడితే డబ్బులేం రావుగా, అతన్ని మీరు తిడితే డబ్బులేం మీకేం రావుగా. అతని దగ్గర స్క్రీన్ షాట్స్ ఉన్నాయిగా, ఊరికేనే తిట్టరు కదా. అతనికి డబ్బులు వస్తున్నాయా మిమ్మల్ని తిడితే? అతనికి ఏం రావటం లేదు కదా. అవన్నీ మీరు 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 మీ ఆస్పెక్ట్ లో మీకు ఉంటదండి, నేను కాదన్నాను. మీ ఆస్పెక్ట్ లో మీకు ఉంటది. మీరు తిట్టాలనుకుంటే తిట్టండి, ప్రాబ్లం లేదు. Okay, you are have full freedom, freedom of speech అన్నారు కదా, అది తిట్టేదాకా కూడా తీసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు దానికి నేను కాంట్రవర్షియల్ గా మీకు తెలుసు అతను ఆడియన్స్ తో చాట్ చేసే విధానం, అందులో బూతులు చేస్తే ఏమంటే మీరు ఇన్ని మాట్లాడుతున్నారు, మీరు ఎవరు బూతులు చెప్పట్లేదా? మీరు వేరే వాళ్ళు ఎవరు బూతులు మాట్లాడట్లేదా? అతను ఒకడే మాట్లాడుతున్నాడా? నా దగ్గర కూడా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మీ దగ్గరే కాదు, మీరే కాదు ఇన్స్టాల్ ఉన్నది, నేను కూడా ఇన్స్టాల్ లోనే ఉన్నాను, నా దగ్గర కూడా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. నేను ఎవరో తెలియని వ్యక్తులు కూడా తిట్టున్నారు నన్ను, నేను ఎవరో తెలియని వ్యక్తులు కూడా తిట్టారు. అవన్నీ నేను పట్టించుకోవట్లేదు కదా, నేను పట్టించుకోను కూడా. నేను ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నాను, మీరు తిట్టిన దానికి మీరు జస్టిఫికేషన్ ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు కూడా లైవ్ లోకి వచ్చి తిడతారంటే you are free to scold me, మీరు కావాల్సినంత తిట్టొచ్చు. సుధా, మీరు నేను కూడా ఒకటే సుధా, ఒకటి చెప్తున్నాను, మీరు మీరు ఒకటే కదా, and this hand and all will not justify. మీరు నేను కూడా ఒకటే. When you come and meet me then you will know what I am. నువ్వెవరో నాకు తెలియదు, నేను ఎవరో నీకు తెలియదు, then how can people say that? A nobody, ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. తిట్టే వాళ్ళు తిడుతూనే ఉంటారు, మనం మూవ్ అయ్యే వాళ్ళు మూవ్ అవుతూనే ఉంటాం. That and all doesn't make sense, అవన్నీ మనం పట్టించుకోకూడదు. Cool down, I think it's going to controversial. A Gurajada, nothing is gonna Gurajada. మీరు నాకు కూల్ చెప్పడం కాదు, you be guys cool, because I been following some of my pages quite a while. Because నేను దానికనే చెప్పాను, మా వాళ్ళకి అందరికీ చెప్పాను, నథింగ్ టు. సురేష్ గారు ఒక ఫ్యాన్ తిడితే తనకి చెప్పండి, ఓకే, బట్ ఫ్యాన్స్ అందరినీ అన్నారు, అందుకే రియాక్ట్ అవుతున్నారు. ఏమోనండి, నాకు నా వరకు వచ్చిన నోటీస్ లో నేను చెప్తున్నాను. అందరినీ అని అంటే అందరినీ బేస్ చేసుకొని, పర్టికులర్ గా నేమ్ బేస్ చేసుకొని ఎవరిని మనం అనలేము. బ్యాడ్ కామెంట్స్ ని కూడా చాలా గుడ్ గా తీసుకుంటున్నారు మీరు, చాలా గ్రేట్ సార్, మీకోసం కూడా క్యామ్ నే చూస్తున్నాము. Thank you very much, thank you very much అండి. కలర్ గురించి అంత చీప్ గా మాట్లాడుతున్నారు ఏమండి? కలర్ గురించి ఇవన్నీ I have seen comments. వాళ్ళ అమ్మ గురించి మాట్లాడారు, I have seen comments.
కలర్ గురించి మాట్లాడితే నువ్వు వాళ్ళ అమ్మ గురించి మాట్లాడతానంటే ఎంత కరెక్ట్ గా ఉంటుంది మీరు చెప్పండి. అది కరెక్ట్ కాదు కదా అది. స్పందన 12 నేను చెప్తున్నా సరే, నేనే నేను తిట్టాను అనుకో, నీ కలర్ గురించి మాట్లాడను అనుకో, నువ్వు మా అమ్మ గురించి మాట్లాడతావా, మా అక్క గురించి మాట్లాడతావా? అది కరెక్టా? ఒక కరెక్టా కాదా అని మీరు చెప్తున్నప్పుడు మీరు చేస్తుంది కరెక్టా కాదా అని మీరు కూడా ఆలోచించాలి. మీరు means doesn't mean that complete గా అందరినీ అని కాదు, ఎవరైతే తిట్టారో వాళ్ళ గురించి పాపం చెప్తున్నా. Because he's hurt, he's hurt. ఎవరికైనా కోపం వస్తుంది, అతనికి బాధేసింది మాట్లాడాడు. ఎవరు సార్ మిమ్మల్ని కొరికినట్టున్నారు? ఏయ్ మహాన్, అవన్నీ చెప్పొద్దు, మీకు జరిగింది మొత్తం తెలియదు, వన్ సైడ్ విని జడ్జిమెంట్ ఇవ్వకండి. Okay Spandana, you cool down. Okay, నీకు ఓకే, నువ్వు చెప్పింది కరెక్ట్ స్పందన, ఓకే హ్యాపీ, నువ్వు చెప్పింది వెరీ ట్రూ, తెలియకుండా తెలిసి తెలియకుండా మాట్లాడుతున్నాడు. ఓకే రిషి అన్నయ్య తమ్ముడా, మీరు నాకు బేసికల్లీ నాకు ఇప్పటి వరకు అర్థమైంది, వెరీ గుడ్ క్వశ్చన్. నాకు తెలిసినంత వరకు అనుపమ్మ ఎక్కడ మేబీ తమ్ముడిని అవుతానేమో, అంటే I mean చిన్నవాడిని అవుతానేమో రిషి కంటే, నాకు తెలియదు. గ్యామ్ కి మీరు మిడిల్లో ఎంట్రీ అయ్యారు కదా, గ్యామ్ టీమ్ పై అభిప్రాయం అంటే ఒకటి, గ్యామ్ టీమ్ కి మధ్యలో ఎంటర్ అవ్వడం వల్ల నాకు ఒక ప్లస్ పాయింట్ అనిపించింది. ఏంది అని అంటే ఆల్రెడీ ఈ GAM team is settled GAM, అంటే ఆర్టిస్టులు అందరూ సెటిల్ అయిపోయారు. నేనే న్యూ అక్కడ, నేను న్యూ ఎంట్రీ ఇచ్చాను కనుక వాళ్ళందరూ కూల్ ఉన్నారు, లైక్ they know everything, అక్కడ పొజిషన్ ఏంటి ఏంటి అని. నేను ఒక్కడనే అక్కడికి వెళ్ళి కొత్తగా వాళ్ళందరితో పరిచయాలు చేసుకుని వాళ్ళందరినీ నా ఫ్రెండ్స్ చేసుకుని వాళ్ళతో నేను ప్రాపర్ గా యాక్టింగ్ చేయడానికి ఒక కంఫర్ట్ జోన్ తీసుకురావాలి. So it is bigger task for me. వాళ్ళకైతే it's a simple task. అదంతా చాలా ముందు నుంచి సంవత్సరాలు 3 years నుంచి నడుస్తున్న serial. They are all like friends friends friends, అందరం కూర్చొని చక్కగా మాట్లాడుకుంటాం సెట్ లో. Serial is very fabulous. Vishnupriya, thank you Vishnupriya. Hanuman మూవీలో మీరు కనిపించారు, thank you very much. Hanuman 2లో ఉంటారా సార్? ఫిలిం ప్రాజెక్ట్స్ ఏమైనా దాచిపెట్టారా? మహాన్ అని ఒక ఫ్రెండ్ ఉంటాడు, అతను చెప్తాడు నా మూవీ ప్రాజెక్ట్స్. అతను నాకు కన్ఫర్మేషన్ ఇస్తే నేను మూవీ అనౌన్స్మెంట్ ఇస్తా. Short TV show updates but all. నేను ZEE5లో హనుమాన్ వర్క్ వచ్చింది, అందులో మిమ్మల్ని చూసాం, thank you very much. Mano గారు మీరు వెళ్ళిపోతారా గ్యామ్ నుంచి? పంపిస్తే వెళ్ళిపోతానండి, ఉంచితే ఉండమంటే ఉంటాను. ఈ వాచ్ బాగుంది, సీరియల్లో కూడా పెట్టండి వాచ్. లేదండి, సి ఆ క్యారెక్టర్ కి ఒక డ్రెస్సింగ్ స్టైల్ ఇచ్చారు, ఆ క్యారెక్టర్ కి ఒక వే ఆఫ్ అపీరెన్స్ ఇచ్చారు, దాన్ని మనం ఎప్పుడు ఫాలో కావాలి, లేకపోతే డిజాల్వ్ అయిపోతుంది క్యారెక్టర్.
సీరియల్ స్టార్టింగ్ నుంచి చూడలేదా మేడం మీరు? Episode in Kannada 2 days ago. Thank you very much sir. మీరు హెయిర్ కట్ చేయించుకోరా, సమ్మర్ కదా. కీరు 150 చేయించుకుంటానమ్మా. I like long hair, అందుకని హెయిర్ పెంచుకున్నాను. నువ్వు చెప్పావు ఖచ్చితంగా హెయిర్ కట్ చేయించుకుంటా. క్వశ్చన్ అడగమంటే ఏదో లో ఎన్నిసార్లు చికెన్ తింటారు? డైలీ చికెన్ తింటాను నేను. Every day of a week, every day in a week I have chicken. నాకు I don't have restrictions, daily తింటాను. Anitha hi. Mukesh sir add చేయండి. అయ్యో ముఖేష్ సార్ నాకు తెలియదండి, I really don't know him. నేను తెలియనప్పుడు నేను ఎలా యాడ్ చేస్తాను చెప్పండి. వాచ్ కార్డు మర్చిపోవట్లేదు గ్యామ్ టీమ్ మిమ్మల్ని. కోకా కోలా పెప్సీ మాను గారు సెక్సీ. You Mukesh గౌడని ఇన్వైట్ చేయండి బ్రో. సంతోష్, నాకు ముఖేష్ గౌడ తెలియదు సంతోష్, నేను తెలియని పర్సన్ ఎలా ఇన్వైట్ చేస్తాను చెప్పు. Once if I meet him then I can do. Hi sir, forever serial owner only, thank you. Me acting వరకు చాలా సీరియల్లో మ్యాజిక్ వచ్చింది, thank you very much. Vasu and Rishi పేరు అంటే చాలా ఇష్టం, వాళ్లకు ఒక సీమ కోరితే కూడా తట్టుకోలేం. హాయ్, ఇంకేమన్నా అనుపమ గారు సన్ మామ్. 2 రోజులు వెయిట్ చేస్తే నేను అనుపమ గారికి ఏమవుతానో తెలిసిపోతుంది. కాబట్టి ఒక 2 days wait చేయండి. సెట్ అంతా సెట్, అసలు ఒక లెవెల్లో ఉంటది. నెక్స్ట్ రాబోయే ఒక 1 వీక్ ఎపిసోడ్స్ మీకు దుమ్ము దుమ్ముగా ఉంటది. So it's okay guys, I hope you all doing well. మంచిగా ఉండండి. ఫ్యాన్స్ కి, ఫ్యాన్ పేజెస్ కి, నా ఫ్యాన్ పేజెస్ కి, రవిశంకర్ రాథోడ్ ఫ్యాన్ పేజెస్ కి ఒక్కటే చెప్తున్నాను, don't fight. We no need to fight for anything. నేను చెప్తున్నా, అది నా ఫ్యాన్ పేజ్ అయినా, if you start rivalry I will not accept. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా ఫ్యాన్ పేజెస్ కి పర్టికులర్ గా నాకెవరో తెలియదు, నేను ఒక్కసారే ఒక్క ఫ్యాన్ పేజ్ కలిశాను, స్కూల్ కాకినాడలో కలిశాను. అది కాకుండా వేరే ఎవరైనా కూడా ఫ్యాన్ పేజెస్ వాళ్ళు if you start a fight I will not accept it.
ఒకవేళ ఎవరైనా నన్ను ఏమైనా అన్నా కూడా మీరు నాకు పాజిటివ్ గా రియాక్ట్ అవ్వండి, అదొక్కటే ఎక్స్పెక్ట్ చేస్తా. వాళ్ళకు మీరు నెగిటివ్ గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. Okay, I'm telling you again, మీరు నా మీద నెగిటివ్ గా రియాక్ట్ అయిన వాళ్ళ మీద నెగిటివ్ గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. దానివల్ల మీకు ఫెచ్చింగ్ ఏమీ ఉండదు. You gonna rupture the issue. కాబట్టి don't do it. Okay, అది మీరు చేయకండి దయచేసి. It's my personal request and order also. If I find that my fan pages, any of my fan pages are reacting negative for those things, I will not tolerate. I will try to block them. ఇంకా కావాలంటే నెగిటివ్ కామెంట్స్కి లైకులు కూడా కొట్టండి. నా మీద చేసే నెగిటివ్ కామెంట్స్కి లైకులు కొట్టండి. అది. Thank you TKG 2112, thank you very much. This is sir, మీరైనా చేసి మాట్లాడతారు. బాయ్ బాయ్ రవి గారు, waiting for your upcoming episodes. Thank you very much. Okay guys, thank you, thank you, thank you, thank you very much, thank you very much. I'm telling you, fan pages particularly మీకు నేను చెప్తున్నాను, be positive, be healthy, do good, <clears throat> మంచిగా ఉండండి. ఎవరి దగ్గర మనం చెడ్డ పేరు తెచ్చుకోకూడదు, అంతవరకు. Okay, bye guys, bye.